రాదు మరి, అలా రైటింగ్ రాదు మరి, నాకు తెలియదా? లడ్డం లేకపోతే మస్తు వస్తుంది. కానీ అంతే దాన్ని చేయొచ్చు.
రాజన్న sircilla జిల్లా, రాజన్న sircilla జిల్లా బివైనార్ మహావీర్ మండపం 38వ వార్షికోత్సవం గణేష్ నవరాత్రుల్లో భాగంగా పోయిన సంవత్సరము కేదార్నాథ్ టెంపుల్ వేసినాము. ఈసారి కాశీ టెంపుల్, గంగా నది, అందులో భాగంగా ప్రయాగరాజ్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, కాశీలో ఎన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయో అన్ని టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయి. దీన్ని తయారు చేయడానికి గత 2 నెలలుగా, 2 నెలలు పట్టింది. దానిలో భాగంగానే ఈరోజు కంప్లీట్ అయింది. పోయిన సంవత్సరం మేము ఏదో చిన్నగా ప్రయత్నం చేసినాము కేదార్నాథ్. దానికి ప్రజాదరణ బాగా ఉంది. విఘ్నేశ్వరుని పెద్దగా పెట్టి దాన్ని ఏదో పూజ మందిరమే కాకుండా మేము ఏంటంటే జన ఆకర్షణ భాగంగా ఈరోజు, పోయినసారి ఒక ప్రయత్నం చేసాము. ఆ ప్రయత్నం సక్సెస్ అయ్యి ఈ రోజుకు అదే స్థాయిలో దీన్ని పెట్టినాం. ప్రజల ఆదరణ బాగుంది. ఇది పూర్తిగా మట్టి వినాయకుడు ఇక్కడనే తయారు చేయించినాము. పర్యావరణాన్ని కూడా కాపాడడానికి కొంచెం దానిలో భాగంగా మా సంఘ సభ్యులు మట్టి గణపతి తయారు చేయించడం జరిగింది.
అది కాశీ, కాశీ. మణికర్ణిక. ప్రయాగ్. అక్కడ సింపుల్ ఉన్నాడు కదా.
ఓకేనా? బివైనార్ మహావీర్ యోగ్ గణపతి, రాజన్న sircilla జిల్లా. గత 37 సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
పోయిన సంవత్సరం నుండి మాకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. పోయిన సంవత్సరం బద్రీనాథ్ టెంపుల్ వేసాము, ఈసారి కాశీ టెంపుల్ వేసింది. కాశీలో ఉన్న అన్ని టెంపుల్ దాదాపుగా కాశీ విశాలాక్షి, ప్రయాగరాజు, దామడ్ ఘాట్ అన్ని కొత్త ఆలోచన కొద్దీ మేము ముందడుకోవడం జరిగింది. ఈ గంగా నది, మిగతా అన్ని కొత్త ఆలోచనలు. ఇంకా ఇది ఇలాగే ముందు ముందుకు పోతుంది. ఈ 37 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటుంది.